మనకేదైనా దక్కాలంటే గట్టిగా రాసిపెట్టి ఉండాలి. అలాంటప్పుడే అది మనం ఎదురు చూడకపోయినా మన దగ్గరకు వచ్చి చేరుతుంది. కానీ కొన్నిసార్లు మనం అనుకున్నా కూడా కొన్ని పనులు చేయలేకపోతాము. దానివల్ల జీవితంలో చాలా కోల్పోవాల్సి వస్తుంది. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఎందువల్ల అది కోల్పోయామో తెలిస్తే చాలా బాధేస్తుంది. అలాంటి ఒక సంక్లిష్ట పరిస్థితిలోనే నటి ఐశ్వర్య ఉన్నారు. ఆమె తన తల్లి తీసిన సినిమాలతోనే హీరోయిన్ గా వెండి తెరపై తెరంగేట్రం చేశారు. అలా హీరోయిన్ గా సెటిల్ అవ్వాల్సిన ఐశ్వర్య ఆ తర్వాత అనేక కారణాల చేత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మిగిలిపోయారు. అయితే ఇటీవల ఒక యూట్యూబ్ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను మణిరత్నం సినిమాలలో అనేక సార్లు హీరోయిన్ గా ఎంపిక అయినా కూడా ఎందుకు చేయలేకపోయాను అని తన వ్యక్తిగత జీవితంలోని కొన్ని విషయాలను ప్రేక్షకులతో పంచుకున్నారు. ఇక మణిరత్నం తీసిన రోజా సినిమా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఈ సినిమా మ్యూజికల్ గా ఎంత పెద్ద హిట్ అయిందో అలాగే సినిమా కూడా అంతే పెద్ద హిట్ అయింది. ఈ సినిమాలో మధుబాల పాత్ర కోసం తొలుత లక్ష్మీ కుమార్తె అయిన ఐశ్వర్యాన్ని సంప్రదించారట. కానీ ఆ సమయంలో తెలుగులో మరో చిత్రం కోసం అడ్వాన్స్ తీసుకున్నారు కాబట్టి డేట్స్ సమస్య వస్తుందని ఐశ్వర్య అమ్మమ్మ చేయడం కుదరదని చెప్పిందట. అలా రోజా సినిమాలో నుంచి ఐశ్వర్య వెళ్ళిపోయింది. ఇక ఆ సినిమా చూసిన తర్వాత రోజా స్థానంలో తాను లేనందుకు ఐశ్వర్య చాలా బాధపడిందట. సినిమా థియేటర్ నుంచి ఇంటికి వెళ్లి డోరుని గట్టిగా తన్ని అక్కడే ఉన్న చెప్పుతో తనను తానే కొట్టుకున్నారట. అంత మంచి పాత్రను పోయేలా చేసినందుకు అమ్మమ్మని చంపేద్దామన్నంత కోపం కూడా వచ్చిందట. ఇక క్షత్రియ పుత్రుడు సినిమాలో గౌతమి పాత్ర కోసం కూడా మణిరత్నం తొలుత ఐశ్వర్యను సంప్రదించారట. ఇక ఆ సమయంలో కూడా డేట్స్ సమస్య వచ్చి తాను చేయలేకపోయారట. ఇక అన్నిటికన్నా ముందు దళపతి సినిమాలో శోభన పాత్ర కోసం కూడా ఐశ్వర్య నటించాల్సి ఉండగా అప్పుడు కూడా డేట్స్ సమస్య వచ్చి దళపతి సినిమా నుంచి తప్పుకోవాల్సి వచ్చిందట. ఇక ఆ సమయంలో ఐశ్వర్య హీరోయిన్ గా పీక్ కెరియర్ ని చూస్తున్నారు. ఇక అందువల్లే ఈ సినిమాలను చేయలేకపోయారు. ఇక మణిరత్నం తీసిన నాలుగు సినిమాలు కూడా తాను చేయలేకపోయినందుకు ఐశ్వర్య చాలా బాధపడ్డారట. కానీ ఐశ్వర్య కెరీర్ మాత్రం పతనం అయ్యింది. దాంతో ఆమె క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా సెటిల్ అయింది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.